అలాగే
సంతోష్ కుమార్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. ramayanamలో bharathudu పాదుకలనే ఎందుకు కోరాడు, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలం అప్రయత్నంగా తనకు అయోధ్య అంతటి విశాలమైన గొప్ప రాజ్యం లభిస్తే నేను కాదు పరిపాలించవలసిన వాడు అన్నయ్య అనుకుని వచ్చిన అవకాశాన్ని వదులుకుని అన్న దగ్గరకు వెళ్ళాడు. ఎలా వెళ్ళాడంటే అన్న ఎక్కడ జడలు ధరించాడని గుహుడు చెప్పాడు, అక్కడ తాను కూడా జడలు ధరించాడు, తాను కూడా నారబట్టలు కట్టుకున్నాడు. అన్న ఏ దీక్ష పద్నాలుగేళ్లు స్వీకరించాడో ఆ దీక్షలో తాను కూడా ఉన్నాడు. తీరా వెళ్ళి చిత్రకూటంలో ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని రకాలుగా చెప్పినా రామచంద్రుడు వెనక్కి రావడానికి అంగీకరించకపోతే చిట్ట చివరికి వశిష్ఠ మహర్షి సూచన చేస్తే పాదుకలు కోరాడు. ఆ పాదుకలు రాముడు ఎప్పుడూ నడిచే పాదుకలు కావు. ప్రత్యేకంగా సింహాసనాన్ని అధిష్ఠించేటప్పుడు ఇక్ష్వాకు వంశ ప్రభువులందరూ ధరించే ప్రత్యేకమైన పాదుకలు. వాటిల్లో పూర్వపు మహారాజుల తపశ్శక్తి అంతా దాగి ఉంటుంది. రాముడు కొంత యజ్ఞం చేశాడు, పట్టాభిషేకం జరుగుతుందనుకుని అది మధ్యలో ఆగిపోయింది. కాబట్టి రాముడి తపశ్శక్తి కూడా అందులో ఉంది. ఒక్కసారి రాముడు ఆ పాదుకలు, ప్రత్యేకమైన పాదుకలు ధరించి భరతుడికి ఇచ్చేస్తే ఆ శక్తి భరతుడికి వస్తుందన్నమాట. తర్వాత సాధారణంగా ఏమిటంటే రాజప్రతినిధి అంటే దాని గుర్తు ఉంగరం, రాజముద్రిక అంగుళీయకం, అది అడగాలి.
అవును,
bharathudu అది అడగలేదు. రాజులకు ఒక సంప్రదాయం ఉంది క్షత్రియులకి, తాను స్వయంగా పెళ్లికి వెళ్ళలేకపోతే కత్తికి బాసికం కట్టి పెళ్లి చేస్తారని ఓ ఖడ్గం అడగాలి. ప్రాతినిధ్యం వహించేవి ఖడ్గము, ఉంగరము. ఈ రెండు అడగకుండా bharathudu పాదుకలు అడిగాడు. అంటే భరతుడికి కావాల్సింది అధికారం కాదు. అధికారం కావాలంటే అవి అడిగి ఉండేవాడు, సేవ కోసం ఇవి అడిగాడు. అందుకని bharathudu సేవా ధర్మానికి ప్రతీక. లక్ష్మణుడికైనా అన్నయ్య వెంట ఉండాలనే స్వార్థమైనా ఉందేమో కానీ భరతుడికి అది కూడా లేదు అని లక్ష్మణుడు తర్వాత భావించి నాకంటే కూడా భరతుడే గొప్పవాడు అని గుర్తించాడు. అందువల్ల bharathudu సేవాతత్వానికి ఓ గొప్ప ప్రతీక. ఆ సేవాతత్వం ఎప్పుడు పాదుకల మీద ఉంటుంది. సేవ చేసేవాడు ఏం చేస్తాడు? ఎవరిని సేవిస్తున్నాడో వారిని అనుసరిస్తాడు. పాదుకలు పాదాలకు తొడుక్కునేవి. పాదాలతో నడిచి వెళ్తాడు రాముడు. అంటే రాముడి పాదాలను అనుసరిస్తాడనమాట. అంటే రాముడి నడకను అనుసరిస్తాడు. రాముడి నడక అంటే రాముడి నడత, రాముడి జీవితం. రాముడి జీవితం ఏమిటి? సత్యధర్మాలు. సత్యాన్ని ధర్మాన్ని నేను పాటిస్తాను. సత్యం మీద ఆధారపడి ధర్మం, ధర్మం మీద ఆధారపడి సత్యం. మనం నడిచేటప్పుడు ఒక పాదం మీద ఆధారపడి ఇంకో పాదం, రెండు పాదాలు ఒకేసారి నేల మీద ఉంటే నడకలేదు, రెండు పాదాలు గాలిలో ఉంటే కూడా నడకలేదు. ఓ పాదం నేల మీద, ఓ పాదం గాలిలో. గాల్లోకి వెళ్ళిన పాదం మళ్ళీ నేల మీద, ఇంతకుముందు నేల మీద ఉన్న పాదం గాలిలో ముందుకి. ఒక పాదం మీద ఆధారపడి మరొక పాదం కదిలితే నడక సాగుతుంది. సత్యం మీద ఆధారపడి ధర్మం, ధర్మం మీద ఆధారపడి సత్యం. సత్యధర్మాలే రాముని పాదుకలు. అది bharathudu పాదుకలు స్వీకరించడంలో సత్యధర్మాలను స్వీకరించాడు. వాటికి జరిగిన పట్టాభిషేకం పాదుకా పట్టాభిషేకం. అది ramayanamలోని ప్రత్యేకత.
చాలా.